నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకునే అంశం అయితే అయోధ్య రామ మందిరంలో వాటర్ లీకేజ్ సమస్య. ఈ వీడియోలో మనం అసలు ఈ అయోధ్య రామ మందిరంలో వాటర్ లీకేజ్ సమస్య ఉత్పన్నమవుతుందా? అసలు ఏంటా ఈ విషయం? ఇన్ని కోట్లు, ఇన్ని వేల కోట్లు వెచ్చించి నిర్మించిన అయోధ్య రామ మందిరంలో వాటర్ లీకేజ్ సమస్య ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మనం క్షుణ్ణంగా డిస్కస్ చేద్దాం. అయోధ్యలో రామ మందిరాన్ని అయితే మనం రామ్లాలా టెంపుల్ అయితే అంటాం. దీన్ని జనవరి 22, 2024లో మన గౌరవ శ్రీ ప్రధాని అయిన శ్రీ నరేంద్ర మోడీ గారు అయితే ప్రారంభించారు. ఈ రామ మందిరం యొక్క విస్తీర్ణ చూసుకున్న ఆల్మోస్ట్ 2 ఎకరాల్లో అయితే ఈ టెంపుల్ ఉంది. అట్లాగే ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో హిందువులకి ఒక మార్కుగా ఈ రామ మందిరం అయితే క్రియేట్ చేశారు. ఈ రామ మందిరాన్ని స్థాపించారు. Withstand earthquakes up to 8 on the Richter scale. Structural analysis carried out by the Central Building Research Institute in Roorkee. The temple is 161 feet tall, 380 feet long and 250 feet wide. అంటే ఆ టెంపుల్ని వాస్తుశిల్పైన ఆర్కిటెక్చరల్ డిజైన్ చేసింది చంద్రకాంత్ సోంపురా. ఈ చంద్రకాంత్ సోంపురా గురించి తెలుసుకోవాలనుకుంటే ఈయన ఆల్రెడీ ఒక 130 దేవాలయాలు అయితే క్రియేట్ చేసిన నిర్మించిన ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. దీనికి ఆ అయోధ్య రామాలయంకి అయితే డిజైన్ అడ్వైజర్స్గా IIT Guwahati, IIT Chennai, IIT Mumbai, NIT Surat and National Geo Research Institute of Hyderabad అయితే వ్యవహరించారు. ఈ అయోధ్య రామాలయ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేసిన కంపెనీ పేరు అయితే Larsen and Toubro, that is L&T. Project management company అయితే Tata Consulting Engineers Limited, that is TCEL. ఇది మొత్తం అయితే 70 ఎకరాల్లో అయితే ఈ అయోధ్య రామాలయం అయితే విస్తరించి ఉంది. ఈ అయోధ్య రామాలయంకి వాడిన మెటీరియల్ అయితే గులాబీ ఇసుకరాయిని ప్రధాన ఆలయ నిర్మాణంలో అయితే ఉపయోగించారు. అట్లాగే స్తంభాలలో గ్రానైట్ రాయిని ఉపయోగించారు. అట్లాగే టేకు కలపను ఆలయ తలుపుల నిర్మాణానికి అయితే ఉపయోగించారు. అట్లాగే ప్రతి ఇటుకపై శ్రీరామ్ అనే చెక్కిన ఇటుకలను అయితే వాడడం అనేది ఈ అయోధ్య రామాలయంలో ప్రత్యేకత. అసలు ఈ అయోధ్య రామాలయం లీకేజ్ గురించి అయితే మనకి బయటికి చెప్పింది అయితే ఆలయ ప్రధాన కమిటీ అర్చకుడైతే satyendra das గారు అయితే ఈయన మొన్న సోమవారం అయితే ఈ మీడియా ముఖంగా చెప్పి ప్రధాన అంటే రామ్లాల్ విగ్రహం పైనున్న శిఖరద్వారం నుండి వాటర్ లీకేజ్ అవ్వడం వలన ఆలయంలో రామ్లాల్ గారికి, ఆ రామ్లాల్ దేవుడి గారికి ఆ పూజలు కూడా సరిగ్గా అవ్వట్లేదు అనేది ఈయన విచారణ అయితే వ్యక్తం చేశారు. ఇన్ని కోట్ల వెచ్చించి ఇందరి మనోభావాలు దెబ్బతినకుండా ఆలయ కమిటీ చైర్మన్ అయిన నృపేంద్ర మిశ్రా గారు ఇమీడియట్గా ఈ ఆలయంలో వాటర్ లీకేజ్ సమస్యని అవాయిడ్ చేయాలని, ఆ రెక్టిఫై చేయాలని ఆ ఆలయ ప్రధాన అర్చకుడైన satyendra das గారు కోరారు.
దీనికి ఇమీడియట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్గా నృపేంద్ర మిశ్రా గారు ఆలయ కమిటీ సభ్యులతో చర్చించి దానికి గల కారణం తెలుసుకొని దాన్ని ఇమీడియట్గా అయితే క్లోజ్ చేసి ఇప్పుడు ఆ వాటర్ లీకేజ్ సమస్యను అయితే ఇమీడియట్గా రెక్టిఫై చేశారనేది మనకు అందుతున్న సమాచారం. అట్లాగే నృపేంద్ర మిశ్రా ఆలయానికి ఇమీడియట్గా చేరుకొని పైకప్పును మరమ్మతు చేసి ఆ ఇష్యూని అయితే రెక్టిఫై చేశారని సమాచారం. Thank you for watching this video. Thank you.